శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ ఆరు పనులను ఎక్కువ చేసినట్లయితే అవి మరణానికి సంకేతాలు. పురాణాల ప్రకారము ఏ పనులు చేస్తే మనిషి త్వరగా మరణిస్తాడు, ఏ పనులు చేస్తే జీవితాన్ని త్వరగా కోల్పోతాడు. మనము నిత్యము చేసే పనులలో అతిగా చెయ్యకూడని కొన్ని పనుల గురించి మన పురాణాలలో చెప్పబడ్డాయి. మనిషి చేసే పాపాలకి విధించే శిక్షల గురించి గరుడ పురాణంలో చాలా విస్తారంగా వివరించారు. అవి ఏమిటో ఈ వీడియోలో మనము వివరంగా తెలుసుకుందాము. గరుడ పురాణము అష్టాదశ మహాపురాణాలలో ఒకటిగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువే స్వయంగా తానే ఈ పురాణంలో అన్ని విషయాలను కూడా గరుత్మంతుడికి వివరించాడు అని పురాణ గ్రంథాలలో తెలియచేశారు. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుత్మంతుడు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా చాలా వివరంగా సమాధానాలను ఇస్తూ శ్రీ మహావిష్ణువు జీవితాన్ని సరిగ్గా జీవించే విధానము, నియమాలను వివరించారు. అందుకే దీనిని గరుడ పురాణము అని పిలుస్తారు. గరుడ పురాణంలో పేర్కొన్న పలు అంశాలలో ఒకటి, మనిషి ఏమి చెయ్యకూడదు, ఏ పనులను చేయడం ద్వారా అనారోగ్యంతో ఆయుష్ తగ్గిపోతుందో గరుడ పురాణంలో చెప్పారు. గరుడ పురాణంలో పేర్కొన్నటువంటి చెయ్యకూడని పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఒకవేళ ఇలాంటి అలవాట్లు మీకు ఉన్నట్లయితే వెంటనే వదిలేయడము చాలా శ్రేయస్కరము. ఉదయము బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉన్నందున ఉదయము ఆలస్యంగా నిద్ర లేచేవారు తమ జీవితాన్ని తగ్గించుకుంటారు అని గరుడ పురాణంలో చెప్పారు. ఉదయపు గాలి ద్వారా అనేక వ్యాధులు నయమవుతాయి. ఉదయాన్నే నిద్రలేచిన వ్యక్తి బయట గాలిని పీల్చుకోవడం ద్వారా శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్ పెరుగుతుంది. ఆలస్యంగా నిద్రపోయినట్లయితే వ్యక్తులు ఉదయం జీవితాన్ని అందించే గాలిని అందుకోలేరు. అటువంటి పరిస్థితులలో వారు అన్ని వ్యాధులతో ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ప్రతిరోజు ఉపయోగించే పెరుగు ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడుతోంది. అయితే పెరుగుని రాత్రిపూట తీసుకోవడం వలన అనేక రకాలైన వ్యాధులు వస్తాయి అని గరుడ పురాణంలో చెప్పారు. రాత్రిపూట పెరుగుని తినడం వలన కడుపు లోపల వ్యాధులు పెరుగుతాయి. కడుపులో వ్యాధులు అన్నీ కూడా ఇంకా అనేక రకాలైన వ్యాధులకు కారణం అవుతాయి. అందువల్లనే పెరుగుని రాత్రిపూట ఆహారంలో తీసుకోకపోవడమే మంచిది. కొంతమంది మాంసాహారులు నిలవ ఉంచిన మాంసాన్ని తింటూ ఉంటారు. మీరు నిలవ ఉంచిన మాంసాన్ని తిన్నట్లయితే మీ జీవితం కోసం మీరే అనేక రకాలైన ఇబ్బందులను సృష్టించుకున్నట్లే. ఎందుకంటే నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు దీనిని తిన్నట్లయితే ఈ బ్యాక్టీరియా మీ కడుపులోనికి చేరి మిమ్మల్ని అన్ని వ్యాధులతో బాధపడే విధంగా చేస్తుంది. నిల్వ ఉంచిన మాంసాహారాన్ని తినకపోవడమే చాలా చాలా మంచిది. జీవితంలో చాలా సమస్యలకు దారితీసే స్త్రీ పురుషులకు శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలి. ఉదయము లైంగిక సంపర్కం చేయడం ద్వారా అధిక లైంగిక సంపర్కము పురుషుల జీవిత కాలాన్ని తగ్గిస్తుంది. ఇది కాకుండా ఉదయాన్నే సంబంధాలను ఏర్పరచుకోవడం కూడా శరీరాలను బలపరుస్తుంది. మీ శరీరము వ్యాధులతో పోరాడే శక్తిని కోల్పోతుంది. యోగులు, ఋషులు యోగా, ప్రాణాయామము, ధ్యానం కోసము ఉదయం సమయాన్ని నిర్ణయించారు. తద్వారా ఈ సమయంలో శరీరంలో శక్తి వృద్ధి చేయబడుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. శ్మశాన వాటికలో మృత దేహాన్ని కాల్చిన తరువాత మంట నుండి బయటకు వచ్చే పొగ గాలిలో కలిసిపోయి అక్కడ ఉన్న వ్యక్తుల శరీరంపై అంటుకునే అనేక బ్యాక్టీరియాలు ఉంటాయి. అందువలన దహన సంస్కారాల వద్ద ఎక్కువసేపు ఉండి అక్కడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చెయ్యకముందే అక్కడి నుండి వచ్చిన బట్టలను వెంటనే ఉతికేయాలి. తర్వాతనే మీరు స్నానం చెయ్యాలి. మనుషుల శరీరంలోనికి రోగాలు ప్రవేశించడానికి గల ముఖ్యమైన కారణాలు అధికంగా తినడము, ధాతు క్షీణత, మలమూత్ర విసర్జనను తొందర తొందరగా కానిచేయుట లేదా ఆపుకోవడము, పగటి నిద్ర, రాత్రి జాగరణ. వీటిలో ఒక్కటి చాలు శరీరంలో రోగాలు అనేవి ప్రవేశించడానికి. అష్టాదశ పురాణాలలో విష్ణు పురాణం కూడా ఒకటి. విష్ణు పురాణము వేదాలలో వేదము, శాస్త్రాలలో శాస్త్రము, జ్యోతిష్యంలో ఇతిహాసము, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యము, సకల లోక విషయము, సకల జన మనోరంజనము. పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువు చరిత్ర గల పురాణ సంహితాది. ఇందులో మానవ జీవన విధానానికి సంబంధించిన అనేక విషయాలు తెలియచేయబడ్డాయి. వచన శైలిలో ఉండే ఈ పురాణము సర్గ, ప్రతిసర్గ, వంశ, మన్వంతర వంశాను చరిత్రము అనే పంచ లక్షణాల గురించి తెలియచేస్తుంది. మనువు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. అయితే ఇందులో మానవ జాతికి సంబంధించిన అనేక విషయాలు తెలవ తెలియచేయబడ్డాయి. మానవులకు స్నానము అనేది చాలా ముఖ్యము. అయితే అతిగా చేస్తే అనర్థాలకు కూడా దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వలన అనారోగ్యానికి గురికాక తప్పదు. సాధ్యమైనంత త్వరగా ముగించడానికే ప్రయత్నం చేయాలి. రాత్రి సమయాలలో కొన్ని విషయాలను విష్ణు పురాణం నిషేధించింది. ఎందుకంటే భూమిపై సృష్టి ఖచ్చితంగా విశ్వోద్భవ ప్రణాళికలో భాగంగా ఉంటుంది. రాత్రిపూట రహదారులను దాటకూడదు. సామాజిక అంశాలు ఉనికి ఎక్కువగా ఉంటుంది అని బలంగా నమ్ముతారు. దీనివల్ల సామాన్య మానవుడు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. శ్మశానాలను రాత్రి సమయంలో దర్శించరాదు. ఇక్కడ ఎప్పుడూ కూడా ప్రతికూల శక్తులు క్రియాత్మకంగా ఉంటాయి. కాబట్టి దీని వలన శరీర వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. అలానే ఈ ప్రదేశంలో పీల్చే గాలి అనారోగ్యాన్ని కలిగించి ఊపిరితిత్తులకు హాని కలిగిస్తుంది. చెడు ప్రవర్తన, క్రూరమైన ఆలోచన కలిగిన వారికి దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు రాత్రి వేళల్లో తమ కార్యకలాపాలను సాగిస్తారు. అలాంటి వారికి ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా కూడా ప్రమాదమే. దీని వలన అనేక రకాలైన సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది. నిద్రపోయే సమయము, మేల్కొనే సమయాన్ని ఒక్కసారి పరీక్షించుకోండి. విష్ణు పురాణం ప్రకారము బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవాలి. గరుడ పురాణము ప్రకారము మనిషి భూమిపై చేసే ప్రతి కర్మకు కూడా ఫలము అతను చనిపోయిన తర్వాత అతనికి ఇవ్వబడుతుంది. మనిషి మరణం తర్వాత స్వర్గము లేదా నరకము అనేది చేసే ప్రతి కర్మపైన కూడా ఆధారపడి ఉంటుంది. మనం మంచి పనులు చేస్తే తర్వాత అంతా కూడా మంచి జరుగుతుంది అని నమ్మాలి. ఇతరులకు మంచి చేసి ఎవరిని బాధ పెట్టకపోతే మరణానంతరము స్వర్గలోకానికి ప్రవేశం లభిస్తుంది. చెడు పనులు చేసినట్లయితే ప్రతి కర్మకు కూడా నరకంలో బాధపడవలసి ఉంటుంది. మనిషి చేసే పాపాలు, విధించే శిక్షలను గురించి గరుడ పురాణంలో చాలా వివరంగా వివరించారు. అందులో కొన్ని భయంకరమైన శిక్షలను గురించి మనం తెలుసుకుందాము. కుంభీపాకము వేట.
ఒక ఆట అనుకుని సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకునే వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించి చంపేవారిని కుంభీపాకము ద్వారా వారికి శిక్షలను వేస్తారు. ఈ నరకము చాలా భయంకరంగా ఉంటుంది. కణకణలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడు, కింద బగ్గున మండుతున్న మంటతో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు. పుయోదకం నరకము. ఆడపిల్లలతో శారీరక సంబంధాలు పెట్టుకుని అనుభవించే వారికి పుయోదకం నరకంలో శిక్ష పడుతుంది. బావిలో రక్తము, మానవ విసర్జన అనేవి అసహ్యకరమైన విషయాలు ఉంటాయి. ఆ బావిలో వేసి హింసిస్తారు. అంధకూపము. ఇతరులను బాధించే వారికి అంధకూపము శిక్షను విధిస్తారు. క్రిమి భోజనము, క్రిమి కీటకాలతో నరకం విధిస్తారు. ఇతరులను అవసరం తీరాక వదిలేసే వారికి క్రిమి భోజనం శిక్షణ విధిస్తారు. విల్పక నరకము. బ్రాహ్మణుల మధ్య సేవిస్తే విల్పక నరకం విధిస్తారు. విల్పక నరకము బ్రాహ్మణులు మద్యం సేవించినట్లయితే విల్పక నరకాన్ని విధిస్తారు. తప్తమూర్తి నరకము. బంగారము వజ్రాలను దొంగతనం చేసేవారికి తప్తమూర్తి నరకాన్ని విధిస్తారు. వైశానస నరకము. పేదలు ఆకలి దప్పికలతో బాధపడుతుంటే తమ దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులు వినోదాలు చేసుకుంటూ అవతల బాధపడుతున్న వారిని చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళు అంతా కూడా ఈ నరకానికే వచ్చి పడతారు. లాలభక్షణం ప్రకారము అతి కాముకులు, భార్యని కట్టు బానిస కన్నా నీచంగా చూసేవారు, తమ ఆధిపత్యాన్ని చాటుకోవడానికి ఆడవాళ్లపై పెత్తనాలను చేసేవారికి ఈ శిక్షను విధిస్తారు. రౌరవ నరకము. శరీరము శాశ్వతమని తన కోసము తన వారి కోసము ఇతరుల ఆస్తిపాస్తులని లాక్కుని అక్రమంగా అనుభవించేవాళ్ళు రౌరవము అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. లాలాభక్షణ నరకము. ఇతరులతో బలవంతంగా అత్యాచారం చేసేవారిని అతి కిరాతకంగా హింసించెదరు. అసిత పత్రవన నరకము. విద్యుక్త ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలు పెట్టి వాళ్లను చెడగొట్టేవాళ్ళు, అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు అన్యాయాలలో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికే వస్తారు. విష విశస నరకము. పశు పక్ష్యాదులను హింసించు వారిని విష విశస నరకం విధిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.